ఈరోజు భారతదేశ వ్యాప్తంగా అలాగే ప్రపంచవ్యాప్తంగా కూడా ఎక్కడ భారతదేశ ప్రజలు ఉంటే అక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలు నిర్వహించుకుంటూ ఉన్నారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక దళిత కుటుంబంలో పుట్టి అనేక అవమానాలకు వివక్షకు గు ఆటుపోట్లు ఎదుర్కొని మనుషులంతా ఒకటే అని మరి ఆయన ఆనాడు ఉన్న చదువులు చదివి సామాజిక న్యాయంకై చిన్నప్పటి నుంచే పోరుబాట బట్టి ఉద్యమిస్తూ ఉన్నతమైన చదువులు చదివి ఈ దేశంలో ఉన్నటువంటి ఆనాటి బ్రిటిష్ వలసపాల అంతానికై అలాగే ఆనాటి జరుగుతున్నటువంటి స్వాతంత్ర పోరాటంలో కూడా ఆయన మహాత్మా గాంధీ ఇతర నాయకులతో కలిసి పనిచేశారు స్వాతంత్రం జన్మ నినాదంతో ముగిపోయారు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఆయన అనేక దేశాల్లోని రాజ్యాంగాలను పరిశీలించి సమీక్షించి అందులో ఉన్నటువంటి మంచి దర్శకు తీసుకొని ఇక్కడ మంచి ఈ దేశంలో ఉన్నటువంటి విభిన్న మతాలు కులాలు సంస్కృతులు సాంప్రదాయాలు భాషలు భావాలు అన్నిటికీ అతీతంగా లౌకిక వ్యవస్థను మరి పెద్ద ఎత్తున దానికి పెద్ద వేసి రాజ్యాంగం పొందుపరిచారు ఆయన రచించిన రాజ్యాంగం ఇప్పటికీ ఎప్పటికీ ఆదర్శం ఎందుకంటే భారతదేశంలో హిందువులు ముస్లిములు మైన క్రిస్టియన్స్ మైనార్టీలందరూ అన్ని రకాల పార్షీలు అందరూ ఉంటారు కాబట్టి ఒక మతం మీద ఇంకో మతం పెత్తం చేయొద్దని ఆయన ఒక కులం మీద ఇంకో కులం పెత్తం చేయొద్దనే ఆయన లక్ష్యం ఆయన ఆలోచన అందుకని ఆయన వేసినట్టు రాజ్యాంగాన్ని నరేంద్ర మోడీ ప్రభుత్వం పదకొండు సంవత్సరాలుగా తన తిరగదూడే ప్రయత్నం చేస్తూ ఉంది ఇప్పటికీ జమ్మూ కాశ్మీర్లో మరి మూడు వందల డెబ్బై ఆర్టికల్ కాదు రద్దు చేసి రెండు రాష్ట్రాలు చేశాడు ఇంకా మణిపూర్లో మంటలు కులాల మధ్య తెగల మధ్య చర్చలెంపుతున్న పరిస్థితి కల కనపడతా ఉంది ఇంకోవైపున మరి కేంద్ర ప్రభుత్వం పూర్తిగా ఈ వగ్ బోర్డు సవరణ తీసుకొచ్చి తద్వారా ముస్లింల పైన అంటే వాళ్ళ ఆస్తులపైన కన్నేసి మళ్ళీ కార్పొరేట్ శక్తులకు అప్పగించేటువంటి కుట్ర సాగుతూ ఉన్నది రైతులది ఎట్లయితే మూడు సాగు చట్టాలు తెచ్చి కార్పొరేట్ వ్యవసాయం చేయించాలని ప్రయత్నం చేస్తున్నారు ఇప్పుడు కూడా వగ్ బోర్డు చట్ట సవరణ తీసుకొచ్చే అలాగే కుట్రలు చేస్తూ ఉన్నారు కానీ కొట్టేందుకు ఇవాళ దేశంలో ఉన్నటువంటి ప్రగతిశీల ప్రజాతంత్ర మరి వామపక్ష శక్తులన్నీ కూడా కావాల్సిన అవసరం ఉంది ఈ మోడీ ప్రభుత్వ తురాగతను ఎండగట్టేందుకు సామాజిక న్యాయానికై బిగించాల్సిన అవసరం ఉంది అంతేకాకుండా రాజ్యాంగాన్ని పరిరక్షణకై ప్రజాస్వామ్య పరిరక్షణకై ఉద్యోగవాట పట్టాల్సిన అవసరం ఉంది అందుకనే యావన్న మంది ప్రజలు ఇవాళ కల భారతదేశంలో ప్రజలందరూ కూడా ఐక్యంగా ఉంటూ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఎవరికి అనుకూలంగా ఉంది కేవలం కార్పొరేషన్లకు అనుకూలంగా ఉంది ఆదాని అంబానీలకు కొమ్ము కాస్తూ ఉంది వాళ్ళకే పన్నెండు లక్షల కోట్ల రూపాయల మరి రుణమాఫీ తీసినారు రైతులకు కానీ పేదవాళ్ళకు కానీ ఒక పైస మాఫీ విద్య అందుబాటులోకి లేకుండా పోయింది వైద్యం అందుబాటులో లేకుండా నిరుద్యోగ సమస్య పెనుభూతంగా తయారైంది సమస్యల వలయంలో ఇవాళ ప్రజలు నిలువలాడుతూ ఉంటే నరేంద్ర మోడీ మాత్రం అధికార మోజులో ఈ భారతదేశాన్ని తాకట్టు పెట్టడానికి అమెరికా ఇతర దేశం పెట్టే కుట్ర చేస్తూ ఉంది కాబట్టి ఇవాళ ఈ దేశాన్ని దేశంలో ఉన్నటువంటి మరి ప్రజా రాజ్యాంగాన్ని కాపాడుకునేందుకు కంకణ భద్రులు కావాలని అదే మరి అంబేద్కర్ గారు నిజమైన నివాళాలని చెప్పి తెలియపరుస్తూ మన ఆ వైపున అడుగులు తీసుకుందామని చెప్పి ప్రతిజీకి తీసుకుంటూ మీ అందరికీ అభినందనలు తీసుకోవచ్చు